హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. జూలై ఐదవ తారీఖున అమావాస్య వస్తుంది. శుక్రవారం తిథి కలిసి వచ్చిన రోజు కాబట్టి దీనిని శుక్రామావాస్య అంటారు. అయితే ఈ అమావాస్య రోజున ఇలాంటి తప్పులను మాత్రం అస్సలు చేయకండి, లేదంటే మీరు జీవితాంతం కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్య తిథికి చాలా ప్రాధాన్యత ఉన్నది. రెండు వేల ఇరవై నాలుగు జూలై ఐదవ తారీఖున నాలుగు గంటల నలభై ఐదు నిమిషములకు ఈ అమావాస్య మొదలవుతుంది. అలాగే ఇది మరుసటి రోజున అనగా జూలై ఆరవ తారీఖున శనివారం రోజున ఉదయం నాలుగు గంటల ఇరవై ఆరు నిమిషములకు ఈ అమావాస్య ముగుస్తుంది. నిజానికి చెప్పాలంటే ఈ ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్య రోజున మరణించిన మన పూర్వీకులు కుటుంబాన్ని చూడటానికి వస్తారట. అందుకని ఈ అమావాస్య రోజున మనం చేసేటటువంటి కొన్ని పనులు వాళ్ళకి సంతోషాన్ని కలిగిస్తాయని అంటారు. అయితే అమావాస్య రోజున కొన్ని పనులలో మాత్రం తగిన జాగ్రత్తలను ఖచ్చితంగా తీసుకోవాలని పండితులు సూచిస్తున్నారు. అమావాస్య అనగానే చాలామంది అశుభం అని అనుకుంటారు. అయితే ఈ అమావాస్య రోజున మాత్రం కొన్ని పనులను అసలు చేయకూడదట. ఈ రోజున మీరు తెలిసి తెలియక చేసిన తప్పులకు మీరు ఏలినాటి శనిదోషం అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ఆ తప్పులు ఏంటో తెలుసుకొని వాటిని చేయకుండా జాగ్రత్త పడండి. లేదంటే మీరు మీ జీవితంలో ఎప్పుడూ కష్టాల పాలు అవుతూనే ఉంటారు. అయితే ఈ అమావాస్య రోజున మనం ఎలాంటి పనులను చేయకూడదు అనేటటువంటి విషయాన్ని మనం ఈ వీడియో ద్వారా ఇప్పుడు తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరము. ఈ ఆషాఢ మాసంలో జూలై ఐదవ తారీఖున శుక్రామావాస్య వచ్చింది. ఈ రోజున మీరు ఎట్టి పరిస్థితులలోనూ నలుపు రంగు దుస్తువులను ధరించకూడదు. అయితే ఈ రోజున పాలు కానీ పెరుగును కానీ తీసుకోకూడదు. ఒకవేళ మీరు ఖచ్చితంగా పాలని తాగవలసి వస్తే మాత్రం అందులో బెల్లంని కలుపుకొని తాగండి. ముఖ్యంగా గమనించవలసిన విషయం ఏమిటంటే మగవారు ఈ అమావాస్య రోజున అత్తమామల ఇంటికి అస్సలు వెళ్ళరాదు.
ఈ అమావాస్య రోజున ఇంట్లోనే ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా సూర్యోదయానికంటే ముందుగా నిద్రలేవాలి. ఎందుకనగా ఆలస్యంగా నిద్రలేచినట్లయితే దారిద్ర దేవత మీ ఇంట్లోనే తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అలాగే ఈ రోజున ఇంట్లోని వారందరూ కూడా తప్పకుండా తలస్నానం చేయాలి. ఇలా కానీ చేయకపోతే మీ ఇంటికి దారిద్ర్యం పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఈ అమావాస్య రోజున తలస్నానం చేయండి. అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ కొత్త బట్టలను ధరించకూడదు. అలాగే ఈ అమావాస్య రోజున మీ ఇంట్లో చిన్న పిల్లలు గనుక ఉన్నట్లయితే సాయంత్రం వేళలో అస్సలు బయటకు తీసుకురాకూడదు. ఈ రోజున మధ్యాహ్నం సమయంలో నిద్రించకూడదు. అలాగే మీరు ఏ కొత్త పనిని ప్రారంభించినా అది ఈ రోజున ప్రారంభించవద్దు. అంతేకాకుండా ఎటువంటి శుభకార్యాలు అయినా సరే ఈ అమావాస్య రోజున చేయకూడదు. అలాగే ఈ అమావాస్య రోజున జుట్టు కత్తిరించుకోవడం మరియు గోళ్ళని కత్తిరించడం, అలాగే గడ్డం తీసుకోవడం లాంటి పనులను అస్సలు చేయకూడదు. ఇలా గనక మీరు చేసినట్లయితే మీకు తీవ్రమైన ధన నష్టం జరిగే అవకాశం ఉంది. ఇంకా చెప్పాలంటే అమావాస్య రోజున మాత్రం తలకు నూనెని అస్సలు రాసుకోకూడదు. ఎందుకనగా ఈ నూనెకి మరియు శని భగవానుడికి సంబంధం ఉంటుందట. కనుక ఈ రోజున తలకి నూనెను పెట్టుకున్నట్లయితే మీ జాతకంలో శని దోషం అనేది ఏర్పడుతుంది. ఈ అమావాస్య రోజున ఇల్లు వాకిలిని కూడా చక్కగా శుభ్రం చేసుకుని ఉంచాలి. కానీ ఇంటి ముందర మాత్రం ముగ్గులను అస్సలు వేయకూడదు. ఎందుకంటే ఈ అమావాస్య రోజున కనుక ముగ్గులు వేసినట్లయితే ఆ ముగ్గు అనేది ఆ ఇంట్లోకి దుష్టశక్తులను ఆకర్షిస్తుందట. కాబట్టి అమావాస్య ముగిసేంత వరకు కూడా వాకిట్లో ముగ్గు పెట్టకూడదు. మీ ఇంట్లో ఉన్నటువంటి ప్రతికూలతలు తొలగిపోవాలంటే ఈ అమావాస్య రోజున మీ ఇల్లంతటినీ కూడా శుభ్రపరచుకోవాలి. మీ ఇంట్లో ప్రతికూలతలు తొలగిపోయినాయంటే ఆటోమేటిక్గా సుఖ సంతోషాలు అనేటివి పెరుగుతాయి. గోధుమలను కానీ లేదా బియ్యంని కానీ కొనుగోలు చేయకూడదు. ఇలా గనక మీరు గోధుమలను కానీ బియ్యాన్ని కానీ కొనుగోలు చేసినట్లయితే మీ ఇంటిపైన చెడు ప్రభావం చూపుతోందట.
కాబట్టి వీటిని అస్సలు కొనకండి. ఈ అమావాస్య నాడు ఇంట్లోని వారందరూ కూడా ఉప్పుతోని దిష్టి తీసుకోవాలి. ఎందుకనగా ఈ విధంగా ఉప్పుతోని దిష్టి తీసుకున్నట్లయితే మీపై ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోయి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు వస్తాయని పండితులు తెలియజేస్తున్నారు. అలాగే ఈ అమావాస్య రోజున ఇంటిని చక్కగా శుభ్రపరిచిన తర్వాత ఇల్లంతా కూడా పసుపు నీళ్లను చల్లుకోవాలి. ముఖ్యంగా చెప్పాల్సిన విషయం ఏమిటంటే బీరువాకి ఉండేటటువంటి డోర్లను శుభ్రం చేసి వాటిపైన గంధంతో స్వస్తిక్ గుర్తును వేయండి. ఈ విధంగా మీరు గనక చేసినట్లయితే మీ సంపద అనేది రెట్టింపు అవుతుంది. మత విశ్వాసాల ప్రకారం ఈ అమావాస్య రోజున ఎవరింట్లో వారే భోజనం చేయాలి. వేరొకరి ఇండ్లలో భోజనం అస్సలు చేయకూడదు. అలాగే ఈ అమావాస్య రోజున పొరపాటున కూడా జీవహింసను చేయకూడదు. అలాగే ఈ రోజున ఎవరితోనూ వాదోపవాదాలు చేయకూడదు. ఎవరితోనూ గొడవలు పడకూడదు. అలాగే ఈ అమావాస్య రోజున ఐదు యాలకులను తీసుకోండి. తర్వాత ఈ యాలకులను మీ ఇంట్లోనే పూజా మందిరంలో అమ్మవారి చిత్రపటం ముందు ఉంచి పూజ చేయండి. పూజ ముగిసిన తర్వాత మీరు ఆ యాలకులని మీ బీరువాలో పెట్టండి. ఎందుకంటే ఈ యాలకులకు ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంది కాబట్టి మీ ఇంట్లో డబ్బుకి ఎటువంటి లోటు లేకుండా ఉంటుంది. ఈ అమావాస్య రోజున గోమాతకి పచ్చిగడ్డిని తినిపించండి. తర్వాత ఆ గోమాత కాళ్ళకి నమస్కరించుకోండి. ఎందుకంటే గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీకు లభిస్తుంది. అంతేకాకుండా సర్వ సౌఖ్యములు మీకు కలుగుతాయి. అలాగే ఈ అమావాస్య రోజున ఒక చిన్న బెల్లం ముక్కని తీసుకోండి. తర్వాత ఆ బెల్లం పైన మీకు ఉన్నటువంటి కష్టాలన్నింటినీ కాటుకతో రాయండి. ఈ విధంగా రాసిన తర్వాత మీ కష్టాలన్నీ తొందరగా తీరిపోవాలని మనసులో సంకల్పించుకొని మీ ఇంటి సమీపంలో ఉన్న ఏదైనా ఒక చెట్టు దగ్గర ఒక గుంతను తీసి మీరు మీ కష్టాన్ని చెప్పుకుంటూ బెల్లం ముక్క పైన కాటుకతో రాసిన బెల్లాన్ని మీరు చెట్టు దగ్గర తీసిన గుంతలో పాతి పెట్టండి. ఇలా చేయడం వలన మీరు ఆ బెల్లం ముక్క పైన ఎలాంటి కష్టాలైతే తొలగిపోవాలని రాశారో అవన్నీ సకాలంలోనే తొలగిపోతాయి.
మీరు మీ ఇంటి గుమ్మం ముందర గుమ్మడికాయను అమావాస్య రోజున గనక కట్టినట్లయితే చాలా మంచిదని పండితులు తెలియజేస్తున్నారు. అయితే మీరు మీ ఇంటి ముందర గుమ్మడికాయను కట్టినట్లయితే మీ ఇంటి లోపలికి నెగటివ్ ఎనర్జీ అనేది రాకుండా ఉంటుంది. మీరు ఈ గుమ్మడికాయని ఎరుపు రంగు వస్త్రంలో మాత్రమే వేసి కట్టాలి. ఎందుకంటే ఎలాంటి దిష్టి దోషాలు కూడా తగలకుండా ఉంటాయి. అమావాస్య రోజున గనక నువ్వులని దానం చేసినట్లయితే శని దోషాలు అనేటివి తొలగిపోతాయి. అంతేకాకుండా మీ ఆయుష్ పెరుగుతుంది, మీ సంపద కూడా రెట్టింపు అవుతుంది. మీరు మీ జీవితంలో సంతోషంగా జీవిస్తారు. కాబట్టి ఈ రోజున ఖచ్చితంగా నువ్వులను దానం చేయండి. మీకున్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోవాలి అనుకుంటే మీరు అమావాస్య రోజున మీ పూజా మందిరంలో ఒక గుప్పెడు బియ్యాన్ని పోసి ఆ బియ్యం పైన కలశాన్ని పెట్టండి. అలాగే ఆ కలశం పైన స్వస్తి గుర్తుని వేసి దానిపైన రూపాయి బిళ్ళను ఉంచండి. ఈ విధంగా గనుక మీరు అమావాస్య రోజున చేసినట్లయితే తప్పకుండా మీ ఆర్థిక సమస్య తీరిపోతుంది. అయితే చాలామంది నల్లదారాన్ని చాలా రోజుల పాటుగా అలాగే ఉంచుతుంటారు. కానీ ఈ విధంగా చేసినట్లయితే ఆ దారానికి ఉన్నటువంటి శక్తి అంతా పోతుంది. కాబట్టి మీరు ప్రతి అమావాస్యకొకసారి దారాన్ని మారుస్తూ ఉండాలి. ఈ నల్లదారం కట్టుకోవడం వలన మనము నరుల దిష్టి నుంచి రక్షించుకోవచ్చు అని పండితులు తెలియజేస్తున్నారు. అలాగే మనం ఈ నల్లదారాన్ని కట్టుకునే ముందు దారానికి ధూపం వేయాలి. అలా వేసినట్లయితే ఆ నల్లదారాన్ని యొక్క శక్తి రెట్టింపు అవుతుంది. అలాగే మీరు ఆ నల్లదారాన్ని కట్టుకునేటప్పుడు ఆ దారానికి తొమ్మిది ముడులు వేయాలి. ఇలా ముడులను వేసేటప్పుడు గాయత్రి మంత్రాన్ని కానీ లేదా శనీశ్వర మంత్రాన్ని కానీ చదువుతూ వేయాలి. ఈ విధంగా చేసిన తర్వాత ఆ నల్లదారాన్ని పురుషులు అయితే కుడి కాలికి, స్త్రీలు అయితే ఎడమ కాలికి కట్టుకోండి. దీని వలన మీరు అత్యధిక ప్రయోజనాలను పొందుతారు. ఈ నల్లదారాన్ని కట్టుకున్న వెంటనే శని భగవానుడి యొక్క మంత్రాన్ని ఇరవై రెండు సార్లు జపించండి. అయితే మీరు అమావాస్య కంటే ఒకరోజు ముందుగా మీ కాలికి ఉన్నటువంటి నల్లదారాన్ని తొలగించండి.
మరుసటి రోజున అనగా అమావాస్య రోజున కొత్త దారాన్ని కట్టుకోండి. ఈ విధంగా చేయడం వలన ఎటువంటి దుష్టశక్తి కానీ నరదిష్టి ప్రభావం కానీ మీ పైన ఉండదు అని పండితులు చెప్తున్నారు. మీరు ఈ అమావాస్య రోజున గనక అశ్వత్థ వృక్షం కింద ఆవ నూనెతో దీపాన్ని వెలిగించినట్లయితే చాలా మంచి జరుగుతుంది. అలాగే ఈ ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి అమావాస్య రోజున పంచదారను కానీ లేదా ఉప్పుని కానీ మరియు బియ్యపిండిని కానీ గోధుమలను కానీ దానమిచ్చినట్లయితే మీకు మీ కుటుంబానికి మంచి జరుగుతుంది. అలాగే మీ పూర్వీకుల పేరు మీద పేదవారికి బట్టలని దానం చేసినా కూడా మీకు పుణ్యం లభిస్తుంది. అలాగే ఈ అమావాస్య రోజున కుక్కలకు, పక్షులకు, కాకులకు ఆహారాన్ని పెట్టండి. అలాగే ఈ రోజున మర్రి చెట్టుకి కానీ రావి చెట్టుకి కానీ నీరును పోయండి. మీరు ఈ అమావాస్య రోజున మీ పితృదేవతలకు ధూపాన్ని మధ్యాహ్నం పూట వేయండి. ఇలా వేసినట్లయితే మీ పూర్వీకులు పితృదేవతలు సంతోషించి మిమ్మల్ని దీవించి వెళ్తారు. ఈ అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వృద్ధులపైన కోపం తెచ్చుకోకూడదు. అలాగే ఈ రోజున ఎవరైనా సహాయం కోరి మీ ఇంటి దగ్గరికి వచ్చినట్లయితే వారిని ఖాళీ చేతులతో పంపించవద్దు. అలాగే ఈ రోజున మద్యాన్ని కానీ మాంసాన్ని కానీ అసలు ముట్టుకోకూడదు. సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.